నమస్తే అండి, నేను రజాక్. మీ అందరికీ మంచు విష్ణువే కరెక్ట్, రివ్యూవర్స్ అందరికీ కూడా. నేను ఏదో అనుకున్నా, మంచు విష్ణు స్ట్రైక్స్ చేపిస్తున్నాడు సినిమాల గురించి, తన సినిమాల గురించి మాట్లాడుతూ ఉంటే ఛానల్స్ మీద కాపీరైట్ స్ట్రైక్లు ఏం చేస్తున్నాడు, ఇబ్బందులు పెడుతున్నాడు, పోలీస్ కంప్లైంట్లు రైజ్ చేస్తున్నాడు, ఫోన్లు చేపిస్తున్నాడు అని చెప్పేసి రకరకాలుగా వార్తలు వచ్చిన నేపథ్యంలో ఇదేంటినా ఇంత శాడిజం చూపిస్తున్నాడు, సినిమా మా గురించి మాట్లాడితేనే ఇంత చూపిస్తాడా అంటే ఈరోజు తెలిసింది అన్నమాట. మీరు చూడండి, అల్లు అర్జున్ గారు నంద్యాల వెళ్ళి ఎప్పుడు మన ఎలక్షన్స్లో వెళ్ళి వైసీపీ పార్టీ అభ్యర్థికి సపోర్ట్ చేసిన నేపథ్యంలో రాజకీయంగా పరంగా మాత్రం ఆయన విమర్శన చేయడం జరిగింది తప్ప ఆయన సినిమా పుష్ప సినిమా వచ్చిన రోజున నేను ఏ రోజు కూడా ఎగనెస్ట్ ఒక్క వీడియో కూడా చేయాల చూసుకుంటుంటే. అదేవిధంగా ఇదే అల్లు అర్జున్ గారికి సంబంధించి ఆయన్ని జైల్లో పెట్టిన నేపథ్యంలో కూడా నేను ఏ రోజు కూడా నెగిటివ్ వీడియోలు చేయాల. దొరికినాడు కదా, మనకి ఎగనెస్ట్గా ఉన్నాడు కదా, మనకు నచ్చినటువంటి సందర్భాలు కొన్ని చేసినాడు కదా ఆయన, కాబట్టి ఆయన మనం టార్గెట్ చేద్దాం కదా అని చెప్పేసి ఎక్కడ కూడా కాచుకొని కూర్చోాల. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కావచ్చు, మెగా అభిమానులు కావచ్చు, చాలామంది హీరోల అభిమానులు. కానీ ఈ రోజున సినిమా బయటికి రాకముందే, సినిమా రిలీజ్ కాకముందే బాయ్కాట్ ట్రెండ్స్ కొట్టుకున్నారు. సరే, అది పొలిటికల్ పరంగా ఏదో తెచ్చినారు అనుకోవచ్చు, కానీ రివ్యూలండి ఎంత దారుణంగా అంటే నాకు తెలియగలుగుతా. అప్పుడు బార్బెల్ పిచ్చ మీటింగ్ అలియాస్ రెడ్డి ఉన్నాడు కదా, రివ్యూ ఇచ్చినాడు అన్నమాట. చూడండి ఆ రివ్యూని. అదేవిధంగా రాగడి ఇంకొంత చాలామంది చాలామంది తెలుగు సినిమాలకు రివ్యూలు ఇచ్చేటటువంటి వ్యక్తులు చెప్పేది ఏంటంటే, మీరు రివ్యూ ఇచ్చినారు బాగుంది, రివ్యూ ఇవ్వడం వల్ల మీరు సాధించింది ఏంటి? మీరు అది నెగిటివ్ రివ్యూ అయినా అవ్వండి, పాజిటివ్ రివ్యూ అయినా అవ్వండి అవనియండి, ఇచ్చినారు. రివ్యూ ఇవ్వడం వల్ల వచ్చినటువంటి ఉపయోగం ఏంటి? ఎవరికి ఉపయోగం? ఏ సినిమాకైనా సరే. నేను మొన్న జిన్నాకి అదే ఏదో వచ్చింది కదా మొన్న కన్నప్ప సినిమా, ఏదో రెండు సంవత్సరాల క్రితం మా మీద ఏదో చేసినాడు మంచుబాబు అని చెప్పేసి మేము టార్గెట్ చేసినాము, అటాక్ చేసినాము, లేదు కదా. కొన్ని వందల కోట్లు పెట్టి సినిమా తీసుకున్నాడు, చాలా కష్టపడినాడు, యాక్టింగ్ చేసినాడు, దొరికినాడు కదా, వేసుకుందాం కదా. ఏ ఆయన పేరు పేరుని మార్పు చేసి వేరే పేరు వేయకూడదా? లేకపోతే ఫోటో మార్పు చేసి వేరే ఫోటోలు వేసుకోకూడదా? లేకపోతే ఆయన ఫోటోలు లేకుండా వీడియోలు చేయకూడదా? చేయాలనుకుంటే కనుక, ఒకవేళ ఆ వ్యక్తిని మనం టార్గెట్ చేయాలనుకుంటే కనుక చెప్తున్నా, రాబో రెండు సంవత్సరాల్లో సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఒక హీరోయిన్ పైనైనా ఒక హీరో మీదైనా వాళ్ళ నుంచి వస్తున్నటువంటి సినిమాల మీద విష ప్రచారం కానీ ఏడుపులు కానీ జరిగితే ఆ ఛానల్స్ అవర్స్లో లెగిసే రోజులు రాబోతున్నాయి. దాంట్లో ఎలాంటి మొహమాటం లేదు. మంచు విష్ణు ఎందుకు చేస్తున్నాడు ఎందుకు చేస్తున్నాడు అని చెప్పేసి అనుకున్నా కానీ భయపెట్టినాడు. మొన్న వచ్చినటువంటి కన్నప్ప సినిమా విషయంలో నెగిటివ్ రివ్యూలు, నెగిటివ్ మీరు నన్ను అడగవచ్చు నువ్వు రివ్యూలు చెప్పమని. నేను రివ్యూలు చెప్పి ఎప్పుడో ఒక నాలుగు మూడు మూడేళ్ళు నాలుగేళ్ళు అయిపోయింది నేను రివ్యూలు చెప్పడం మానేసిన. ఒకవేళ చెప్పినా కానీ రివ్యూ చెప్పను, సినిమా బాగుందని చెప్తా. చివరాఖరికి పుష్ప సినిమాకి సంబంధించి కూడా చూసుకోండి, సినిమా బాగుందని ఉంటుంది తప్ప ఎక్కడ కూడా సినిమా చంపేసిన ఆ సినిమా అరే ఎన్ని రోజులు కష్టపడతారు ఒక సినిమాకి సంబంధించి. అసలు ఆ సినిమాలో పసే లేకపోతే అసలు సినిమా ఎందుకు తీసుకుంటారు? అతి దారుణంగా దాన్ని చిలవల పలవలగా చీల్చేసి, సినిమాని చీల్చేసి, విఎఫ్ఎక్స్ బాగలేదని ఒకడంటాడు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగలేదని ఒకడంటాడు, సాంగ్స్ బాగలేదని ఒకడంటాడు, పవన్ కళ్యాణ్ యాక్టింగ్ బాగలేదని ఇంకోటి అంటాడు, డ్యాన్స్ బాగలేదని ఒకడు అంటాడు, కాస్ట్యూమ్స్ బాగలేదని ఒకడు అంటాడు, హీరోయిన్ బాగలేదని ఒకడు అంటాడు, ప్రొడ్యూసర్ అసలు డబ్బులే పెట్టలేదని ఒకడు అంటాడు. ఏంటి అసలు మీరు ఇది? మీ మీ జేబులో కష్టం తీసి ఒక సినిమా తీస్తే అప్పుడు నొప్పి తెలిసిద్ది, ఒక ప్రోడక్ట్ని బయటకు తీసుకొస్తే నొప్పి తెలిసిద్ది అది ఫెయిల్ అయితే. లెక్క ప్రకారం సగం సినిమా ఇండస్ట్రీని చంపుతుంది ఈ రివ్యూవర్లే రివ్యూవర్లే. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు కలేజా అని ఒక సినిమా ఉంది, దాన్ని వచ్చేసి మనం థియేటర్లు చూస్తే పరిస్థితి ఎలా ఉంటుంది. అదేవిధంగా అదేవిధంగా మరికొన్ని సినిమాలు థియేటర్లో చూసినప్పుడు వాటి రెస్పాన్స్ ఎలా ఉంటుంది, టీవీలో వచ్చినప్పుడు ఆ రెస్పాన్స్ ఎలా ఉంటుంది, ఓటీటీలో వచ్చినప్పుడు రెస్పాన్స్ ఎలా ఉంటుంది. బేసిక్గా కొన్ని థియేటర్లో ఫెయిల్ అయిన సినిమాలు కూడా ఈ రోజుకి మళ్ళీ రీ రిలీజ్లు చేసి చూ చూస్తున్నటువంటి పరిస్థితి. మురారి సినిమా ఎంత అద్భుతంగా ఆడుతుంది ఈ రోజుకి కూడా రీ రిలీజ్ అయితే. ఈ రోజున అతి దారుణంగా పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమాని చంపడానికి చాలా ప్రయత్నాలు అయితే స్పష్టంగా అయితే జరిగినాయి. దీని వెనకాల రాజకీయ ఎజెండాలు ఉన్నాయా, పొలిటికల్ మోటివేషన్స్ ఉన్నాయా, తర్వాత వ్యక్తిగతంగా కారణాలు ఏమైనా ఉన్నాయా, ఇంకేమైనా ఉన్నాయా, ఇంకేమైనా ఉన్నాయా అంటే సవా లక్ష ఉంటాయి. మరి అడగొచ్చు, వాక్ స్వాతంత్ర్యం ఉంది కదా దాన్ని వాడుకోవచ్చు కదా అని చెప్పేసి. ముఖ్యంగా ఏంటంటే వాక్ స్వాతంత్ర్యం ఉంటుంది, వాక్ స్వాతంత్ర్యం ఉంటుంది కాదనట్లేదు, కానీ అది శృతి మించినప్పుడే కదా. ఒకటే అడుగుతున్నా అల్టిమేట్గా, మనకి నచ్చిన హీరో అయినా నచ్చని హీరో అయినా ఎవరైనా సరే, రేపొద్దున జూనియర్ ఎన్టీఆర్ సినిమా వచ్చినా ఏదన్నా ఉంటే అప్డేట్ ఇస్తా అంతే, అంతే తప్ప ఆ సినిమాని చంపి దాని మీద ఒక రకమైనది ఏదో సాధిద్దామనో, లేకపోతే మహేష్ బాబు గారి సినిమా వస్తే దాన్ని చంపి దాన్ని ఏదో రకంగా చేద్దామనో ఎందుకు మాకు ఎవరు ఎందుకు ఎవరు. ఇప్పుడు నేను ఒక రివ్యూ చెప్పినా దాన్ని ఒక కొంతమంది చూస్తారు, దాంట్లో కొన్ని పాయింట్స్ నచ్చలేదంటే కనుక ఆగిపోతారు. వెళ్ళనివ్వండి, వాళ్ళని చూడనివ్వండి, నచ్చిందో లేదో తెలుసుకొనివ్వండి, వాళ్ళ యొక్క అభిప్రాయం అప్పుడు చెప్పనివ్వండి. కాదు కాదు, సినిమా ఎర్లీ మార్నింగ్ ఇదివరకంటే రెండు మూడింటికి పడేది, ఇప్పుడు తొమ్మిదిన్నరకి వేస్తున్నారు కాబట్టి ముందు రోజు. సో వెంటనే ఆ నైట్ వెళ్ళడం పన్నెండింటికి ఒంటి గంటకి, అర్ధరాత్రి ఒంటి గంటకి రెండింటికి రివ్యూలు పెట్టినారు.
రాత్రి రెండింటికి థియేటర్ నుంచి బయటకు వచ్చి, అంటే వీళ్ళ బ్రతుకు ఈ రివ్యూలు చెప్పుకొని బతకాలన్నమాట. ఈ వీళ్ళ బ్రతుకంతా ఈ రివ్యూలు చెప్పుకొని డబ్బు సంపాదించాలన్నమాట. అది ఒకడు కష్టపడి కొన్ని సంవత్సరాల పాటు, ఐదు సంవత్సరాల పాటు అది అన్ని రకాల బాలారిష్టాలన్నింటిని ఎదుర్కొని అష్ట కష్టాలు పడి ఫైనాన్షియల్గా ఇబ్బందులు పడి యాక్టర్ల పరంగా లేకపోతే డిఓపీలు మారిపోయి, రైటర్లు మారిపోయి, డైరెక్టర్లు మారిపోయి ఎన్నో కష్టాలు ఎదుర్కొని ఆ స్థాయికి వస్తే ఆ సినిమాని దాన్ని చంపడానికి ఎన్ని కుటిల ప్రయత్నాలు అంటే నిన్నటి నుంచి, నిన్న కాదు వారం ఉంచి ముందు నుంచే బాయ్కాట్ ట్రెండ్లు కొడుతున్నారు. అది వైసీపీ వాళ్ళు సరే, అది పక్కన పెడదాం, ఎందుకంటే పొలిటికల్గా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి ఓకే. రివ్యూవర్స్ అండి మామూలుగా కాదు, చెప్తున్నా కదా, మంచు విష్ణు మీ కరెక్ట్ మొగుడు, మంచు విష్ణు మీ కరెక్ట్ మొగుడు మొగుడు. ఫ్యూచర్లో మీరు రామ్ చరణ్ గారిని ట్రోల్ చేసిన, అల్లు అర్జున్ గారిని అల్లు అర్జున్ గారిని ట్రోల్ చేస్తా వీడియోలు చేసిన, లేదంటే వాళ్ళ సినిమా రివ్యూలు అడ్డగోలుగా అడ్డ దిడ్డాలుగా వేస్తున్నా, సినిమా నిర్మాణ సంస్థలు కాపీరైట్లు వేయించే రోజులు తెచ్చుకుంటారు మీరు. కాపీరైట్ లేస్తే సినిమా గురించి నెగిటివ్గా మాట్లాడితే నా ప్రొడక్ట్ గురించి నువ్వు బయటకు రాకుండా దాన్ని చంపడానికి ప్రయత్నం చేస్తున్నావు అంటే ఎందుకు ఊరుకుంటారు? కొన్ని కోట్లు వెచ్చించి సినిమా నిర్మాణం చేసుకుంటే దాన్ని అడ్డంగా చంపేయాలి మనకు వచ్చేటటువంటి వెయ్యి డాలర్లు, ఆరు వందల డాలర్లు, ఏడు వందల డాలర్ల కోసం, అంతే కదా. గట్టిగా మాట్లాడితే వెయ్యి డాలర్లు, వెయ్యి, ఇంకా గట్టిగా మాట్లాడితే రెండు వేల డాలర్లు. దీనికోసం మనం అర్జెంటుగా సినిమాని చంపేయాలి, అంతే కదా. ఇది చెప్తున్నా కదా, ఒక బార్బెల్ పిచ్చ మీటింగ్ దగ్గర నుంచి మొదలు పెడితే అది పిచ్చే. సో ఆ పిచ్చ మీటింగ్కి మంచు విష్ణు గట్టిగా ఇచ్చినాడు, కానీ చాలట్లేదు అన్నమాట. చెప్తున్నా కదా, మెగా ఫ్యామిలీ నుంచి స్ట్రైక్స్ వేయించాలా, నందమూరి ఫ్యామిలీ నుంచి స్ట్రైక్స్ వేయించాలా, దగ్గుబాటి ఫ్యామిలీ నుంచి స్ట్రైక్స్ పడాలా, ఆ తర్వాత మన మహేష్ బాబు గారి ఫ్యామిలీ నుంచి స్ట్రైక్స్ పడాలా, తర్వాత ప్రభాస్ గారి దగ్గర నుంచి స్ట్రైక్స్ పడాలా. నెగిటివ్ రివ్యూ ఇస్తే సినిమాకి వాళ్ళ ఇమేజ్లు వాడితే, వాళ్ళ పేర్లు వాడినా కానీ నెగిటివ్ రివ్యూ వేస్తే కనుక నా ప్రొడక్ట్ని వీళ్ళు సర్వనాశనం చేస్తున్నారు, ఇంకా చూడకుండానే, ఇంకా ప్రజల్లోకి వెళ్ళకుండా చంపేస్తున్నారు, వీళ్ళ యొక్క ఒపీనియన్ తెలియజేస్తా అని చెప్పేసి తెలిస్తే కనుక, వాళ్ళు చేయడం స్టార్ట్ చేస్తే కనుక సరే, వాక్ స్వాతంత్రంలో లూప్ హోల్స్ ఏమైనా ఉపయోగించి వేయడం కుదరదంటే కనుక వాళ్ళ ఫోటోలు వేసినా, వాళ్ళ నెగిటివ్గా మాట్లాడినా సరే వేసే రోజులు వస్తాయి. ఎదురు చూడండి, దాన్ని కొని తెచ్చుకోండి. నేను చెప్తున్నా, within span of short period me channels అన్నీ కూడా లెగడం లెగడంలో ఆశ్చర్యం లేదు. మీరు పొలిటికల్గా మాట్లాడడం అంటే మనం మనం ప్రశ్నించడానికి ఒక హక్కు ఉంది, ఎందుకంటే ఓటేసినాం, ప్రజాస్వామ్యం మనం నడుస్తుంది. కానీ ఒక సినిమాని కొన్ని కోట్లు ఖర్చు పెట్టి రేయింబాళ్ళు కష్టపడి అన్ని డిగ్రీల టెంపరేచర్లో లేదంటే అంత చలిలో కష్టపడి సినిమాలు తీస్తూ ఉంటే వాటిని కిల్ చేయడం ఎంతవరకు సమంజసం? ఆ ఇండస్ట్రీ మొత్తాన్ని కిల్ చేసేస్తున్నారు ఇప్పుడు తెలుగు ఫిలిం ఇండస్ట్రీని. ఇప్పుడు నాకు అల్లు అర్జున్ నచ్చలేదు అనుకోండి, ఆయన సినిమా వచ్చినప్పుడు నెగిటివ్ నెగిటివ్ రివ్యూలు చెప్తా. ఇంకొకటికి పవన్ కళ్యాణ్ నచ్చలేదు అనుకోండి, ఆయనకి ఎవడైతే వ్యతిరేకంగా ఉంటాడో ఆయన నెగిటివ్ రివ్యూలు చెప్తాడు. ఇలా అందరూ అనమాట. ఎవడికి నచ్చిన వాళ్ళు వాళ్ళు, లేదంటే కనుక ఈ మధ్యకాలంలో డబ్బులు ఇచ్చి మరీ రివ్యూలు రాపిస్తూ ఉన్నారు. నెగిటివ్ రివ్యూల కోసం డబ్బులు ఇస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులు ఉన్నారు. ఇది పరిస్థితి, దారుణం ఇది. ఇలాంటి ఇలాంటివి కూడా ఏడుస్తున్నటువంటి పరిస్థితి.
కాబట్టి అతి తక్కువ టైంలోనే చాలామంది ఛానల్స్ లేకడానికైతే అవకాశం ఉంది. మీలాంటి వాళ్ళందరికీ మంచు విష్ణువే కరెక్ట్ మొగుడని నేను చెప్తా ఈ సందర్భంగా. కరెక్ట్గా చేసినాడు మొన్న, నోరు లేకుండా చేసినాడు మొన్న. ఏంటబ్బా సినిమా గురించి మాట్లాడితే ఇలా మనిషి ఇలా రైజ్ అయిపోతున్నాడు, వీళ్ళు మాట్లాడుతుందాన్నే కదా ట్రోల్ చేస్తున్నారని చెప్పేసి అనుకుంటే కాదు కాదు, వా నాకు అడగ ఈ రోజుకి అర్థం కాలేదు. మంచు విష్ణు ఎవరి జీవితాన్ని నాశనం చేసినాడు చెప్పండి, నాకు తెలియక అడుగుతా. వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళకి వంద గొడవలు ఉంటాయి, కొట్టుకున్నారు తిట్టుకున్నారు, అది వాళ్ళ ఇష్టం, రేపు కలిసిపోతారు. ఎవడికి అవసరం ఉందని చెప్పేసి వాళ్ళ కొంపల్లోకి వెళ్తాం మనం? ఎవడికి అవసరం ఉందని చెప్పేసి వాళ్ళ సినిమాలకి ఏ వాళ్ళు ఏదో స్పీచ్ ఇచ్చుకున్నాడు, ప్రెస్ మీట్ పెట్టినప్పుడు తనకి ఉన్నటువంటి వాక్చాతుర్యంతోనో ఏదో తడబాటు పడ్డాడు, ఏదో మాట్లాడేసినాడు. దాన్ని రకరకాలుగా మనకి వ్యూస్ కోసం, మన వ్యూ లైక్స్ కోసం, మనకి డబ్బుల కోసం దిగజార్చేసేలా, వాళ్ళ వ్యక్తిగత జీవితాలను టార్నిష్ చేసేలా, దాని మీద మనం డబ్బు సంపాదించేయాలి. చాలామంది ఉన్నారు పెద్ద పెద్ద యూట్యూబర్లుగా చెప్పుకుంటా ఈరోజు పిఆర్ ఏజెన్సీలు కూడా నడుపుతున్నారు కొంతమంది. అన్నిటి లెక్కలు తేలే రోజు అతి త్వరలో రాబోతారు.